ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సువార్తికులు డాక్టర్ బిల్లీ గ్రహం గారు ఇలా అన్నారు: ప్రార్థనను నమ్మి దేవుని ప్రజలందరూ మోకాళ్లపైకి వచ్చినప్పుడు మనం చరిత్రను మరలా తిరిగి మార్చగలము అని అన్నాడండి. మన ప్రార్థనల కారణంగా కాలానుగుణంగా చరిత్ర మారుతూ ఉంటుంది. సమయాలు అస్పష్టంగా ఉన్నప్పటికీ, ప్రపంచమంతా దేవుణ్ణి దూషిస్తూ ఉన్నప్పటికీ, అనేక మంది క్రీస్తు విరోధులు క్రీస్తు మీదకు ఆయన భక్తుల మీదకు లేచి వారిని హింసిస్తూ ఉన్నప్పటికీ కూడా తన ప్రజల ప్రార్థనల ద్వారా మన దేవుడు ఎప్పుడూ పనిచేస్తాడు. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మనం పనిచేస్తే మనం మాత్రమే పనిచేస్తాం. అదే మనం ప్రార్థిస్తే సర్వశక్తివంతుడైన దేవుడు మన కొరకు పనిచేస్తాడు, మన పక్షంలో మన స్థానంలో పనిచేస్తాడు. మనం చేసే ప్రార్థన దేవుణ్ణి పనిచేసేలాగా చేసిద్ది. అంత మాత్రమే కాదు, మనం చేసే ప్రార్థన దేవుణ్ణి మన పనుల్లోనికి మన పరిస్థితుల్లోనికి తీసుకొని వస్తుందండి. జాన్ వెస్లీ ప్రార్థించాడు. నిర్జీవంతో చచ్చిపోయిన ఇంగ్లాండ్ దేశం గొప్ప ఉజ్జీవంతో పునరుద్ధరించబడింది. జోనథాన్ ఎడ్వర్డ్స్ ప్రార్థించాడు. అమెరికా దేశమంతటా ప్రతి వీధిలోని గొప్ప ఉజ్జీవాన్ని అతడు రగిలించగలిగాడు. డేవిడ్ లివింగ్స్టన్ ప్రార్థించాడు. చీకటి ఖండంగా ఉన్న ఆఫ్రికా మిషనరీ ఖండంగా మారిపోయింది. విలియం కేరీ ప్రార్థించాడు. అనేక దురాచారాలు భారతదేశంలో రూపుమాపబడ్డాయి. డేవిడ్ బ్రైనార్డ్ ప్రార్థించాడు. అనేక మంది రెడ్ ఇండియన్లు దేవుని వైపుకు తిప్పబడ్డారు. గొప్ప ఉద్యమం రెడ్ ఇండియన్స్ మధ్య రగులుకున్నదే. దేవుని బిడ్డలు చేసే పనులన్నిటిలో కల్లా అతి శక్తివంతమైన పని ఏదైనా ఉన్నది అనంటే అది ప్రార్థన మాత్రమే. ఇదిగో ఈ ఫోటోలో మీకు కనిపిస్తున్న వ్యక్తి పేరు క్యూన్ మేరీ. ఈమె స్కాట్లాండ్ దేశాన్ని పదిహేనవ శతాబ్దంలో పరిపాలించింది. ఈమె స్కాట్లాండ్ దేశాన్ని పరిపాలిస్తూ ఉన్న సమయంలో దేవుని సంఘం రోమన్ క్యాథలిక్స్ యొక్క అధికారం కింద ఉంది. రోమన్ క్యాథలిక్స్ని కాదని బైబిల్లో ఉన్న సత్యాలను ప్రకటిస్తే వారిని క్రూరంగా హింసించి చంపేవారు. మతాన్ని, మత ఆచారాలను ఇష్టపడే కొంతమంది మతోన్మాదులు క్రైస్తవ సంఘాన్ని ఏలుతూ ఉన్న రోజులవి. ఎవరైనా వారి మతాచారాలను ధిక్కరించి బైబిల్ గ్రంథంలో ఉన్న సత్యాలను ప్రజలకు ప్రకటిస్తే వారిని క్రూరంగా కాల్చి చంపేవారు. జార్జ్ అనే ఒక బిషప్ రోమన్ క్యాథలిక్స్ని ఎదిరించి బైబిల్లో ఉన్న సత్యాలన్నిటినీ ప్రజలందరికీ ప్రకటిస్తున్నందువలన అతన్ని పట్టుకుని నిర్దాక్షిణంగా కర్రకు కట్టి కాల్చి చంపేశారు. అటువంటి భయంకరమైన రోజుల్లో స్కాట్లాండ్ దేశంలో ఉన్న క్రైస్తవులు పదిహేనవ శతాబ్దంలో భయంకరమైన పరిస్థితులను ఎదుర్కొన్నారు. జార్జిని కర్రకు కట్టి కాల్చి చంపేశారన్న సంగతి తెలుసుకున్నప్పటికీ కూడా ఇటువంటి భయంకరమైన దినాల్లో ఒక యవనస్తుడు ఏమాత్రం రోమన్ క్యాథలిక్స్కి భయపడకుండా బైబిల్ గ్రంథంలో ఉన్న సత్యాలను ప్రతి వ్యక్తి కూడా విని దేవుని వైపుకు ఆకర్షించబడి మారు మనసు పొంది దేవుని రాజ్యానికి వారసులు అవ్వాలని చెప్పేసి కంకణం కట్టుకొని బైబిల్ గ్రంథంలో ఉన్న సత్యాలను ఉన్నది ఉన్నట్లు ప్రకటిస్తూ ఉన్నాడు. ఆ యవనస్తుడి పేరే జాన్ నాక్స్. జాన్ నాక్స్ దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నందుకు జాన్ నాక్స్ను కూడా పట్టుకొని చంపాలని చూస్తే జాన్ నాక్స్ అక్కడి నుంచి వేరే ప్రదేశానికి వెళ్ళి తన ప్రాణాలను రక్షించుకుంటాడు. జాన్ నాక్స్ బ్రతికి ఉన్నంత కాలం అంతా కూడా స్కాట్లాండ్ దేశంలో ఉద్యోగం కోసం ఎంతగానో ప్రార్థించేవాడండి. ప్రభువా, స్కాట్లాండ్ దేశాన్ని నాకివ్వు, లేని ఎడల నా ఆత్మను నువ్వు తీసుకో అని ఎన్నో రాత్రులు నిద్రపోకుండా స్కాట్లాండ్ దేశం కోసం ప్రార్థిస్తాడు. ఎన్నో రోజులు కడుపులు కాల్చుకొని ఉపవాసాలుండి స్కాట్లాండ్ దేశ రక్షణ కొరకు, స్కాట్లాండ్ దేశంలో గొప్ప ఉద్యమం కొరకు జాన్ నాక్స్ పట్టు విడవకుండా పట్టుదల కలిగి ప్రార్థించిన రోజులు తన జీవితంలో ఎన్నో ఉన్నాయి. స్కాట్లాండ్ దేశపు రాణి అయిన మేరీ కూడా జాన్ నాక్స్కి వ్యతిరేకంగా లేచి జాన్ నాక్స్ను చంపాలని చెప్పేసి అనుకునిద్దండి. జాన్ నాక్స్ తన జీవితంలో తనకెదురయ్యే ప్రతి పోరాటాన్ని, ప్రతి సమస్యను కూడా ప్రార్థన ద్వారానే ఎదుర్కొనేవాడు. జాన్ నాక్స్ ప్రార్థించేవాడు. జాన్ నాక్స్ ప్రార్థన ఫలితంగానే స్కాట్లాండ్ దేశ చరిత్ర మారిపోయింది. స్కాట్లాండ్ దేశంలో మతోన్మాదం రూపుమాపబడింది. గొప్ప ఉద్యమం ఆ తర్వాత స్కాట్లాండ్ దేశంలో రగిలించబడింది. అనేక మంది ప్రజలు దేవుని వైపుకు ఆకర్షించబడి దేవుని వాక్యంలో ఉన్న సత్యాన్ని తెలుసుకొని దేవునికి అత్యంత దగ్గరగా జీవిస్తూ ఉండేవారు. స్కాట్లాండ్ దేశాన్ని పరిపాలిస్తున్న రాణి మేరీ జాన్ నాక్స్ గురించి ఒక మాట అంది. ఐరోపాలో ఉన్న శత్రు సైన్యములన్నిటికంటే కూడా జాన్ నాక్స్ చేసే ఉపవాస ప్రార్థనలే నన్ను అత్యధికంగా భయపెడుతున్నాయి అని చెప్పేసి జాన్ నాక్స్ గురించి సాక్ష్యం ఇచ్చిందండి. ఒక దేశాన్ని పరిపాలించే ఒక ప్రధానమంత్రి ఒక దైవజనుడు ప్రార్థన గురించి సాక్ష్యం ఇచ్చింది. నా మీదకు లేచుతున్న శత్రువులందరికంటే కూడా జాన్ నాక్స్ చేసే ఉపవాస ప్రార్థనలే నన్ను అత్యధికంగా భయపెడుతున్నాయని సాక్ష్యం ఇచ్చింది. దేశంలో ప్రధానమంత్రి కంటే అత్యంత శక్తివంతమైన వ్యక్తి ఎవరైనా ఉంటారా? ఉండనే ఉండరు కదా. అటువంటి శక్తివంతమైన వ్యక్తులను సైతం కూడా జాన్ నాక్స్ చేసే ప్రార్థన కదిలించింది. జాన్ నాక్స్ చేసే ప్రార్థన వారి వెన్నులో వణుకు పుట్టించింది. ప్రార్థన అంత శక్తివంతమైనది. మన శత్రువులు సైతం ప్రార్థన భయపెట్టగలదు, మన శత్రువుల్ని అణిచివేయగలదు, మన శత్రువుల్ని మన ఎదుట నిలవనీయకుండా చేయగలదు మనం చేసే ప్రార్థన. ఇంతకుముందు నేను చెప్పా, దేవుని బిడ్డలు చేసే పనులన్నిటిలో కూడా అత్యంత శక్తివంతమైన పని ఏదైనా ఉందంటే అది ప్రార్థనే.
జాన్ నాక్స్ తన దేశాన్ని ప్రార్థన ద్వారా రక్షించుకోగలిగాడండి. ప్రార్థన ద్వారా తన దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని రగిలించాడు. నాకు స్కాట్లాండ్ దేశాన్ని నువ్వు ప్రభువా, లేకపోతే నా ఆత్మను నువ్వు తీసుకొని తన దేశం కోసం అంగలార్చాడు. ఎన్నో రోజులు ఉపవాసం ఉన్నాడు. తన దేశంలో ఉన్న మతోన్మాదాన్ని, మతపిచ్చి పట్టిన కొంతమంది అధికారాన్ని ప్రార్థన ద్వారా అతను తొలగించగలిగాడు, దానిని అణిచివేయగలిగాడు. మనం కూడా మన దేశం కోసం ఈ సమయంలో ప్రార్థించవలసిన అవసరత ఎంతో ఉంది. మన దేశంలో ఏలుబడి చేస్తున్న మతోన్మాదం అణిచివేయబడాలంటే, ఒక గొప్ప ఉద్యమం మన దేశంలో రగిలించబడాలంటే, ఒక క్రైస్తవుడిగా నువ్వు నేను మన దేశం కోసం భారంతో ప్రార్థించవలసిన అవసరత ఎంతో ఉంది. ప్రార్థనకు అసాధ్యమైనది ఈ లోకంలో ఏమీ లేనే లేదండి. మన దేశ చరిత్రను మార్చగలిగిన శక్తి నీ నా ప్రార్థనకు మాత్రమే ఉన్నదే అని మీరు గుర్తించండి. మీరుంటున్న ప్రదేశాల్లో మీ చుట్టుపక్కల ఒక గొప్ప ఉజ్జీవాన్ని మీరు చూడాలి అని ఆశించినట్లయితే ఇప్పుడే ఈ క్షణమే మీరున్న చోటనే మోకరించి ప్రార్థించండి. ఒక భక్తుడు అన్నాడండి, మీరు గొప్ప ఉజ్జీవాన్ని చూడాలి అని అనుకున్నట్లయితే మీరు ఒక గదిలోనికి వెళ్ళండి. మీరు ఒక గదిలోనికి వెళ్ళి ఆ గదిలో మోకరించి ఆ గదిలో మీరు మోకరించిన స్థలం చుట్టూ కూడా ఒక సర్కిల్ గీసుకోండి. ముందు మీరు ఆ సర్కిల్లో గొప్ప ఉజ్జీవాన్ని రగిలించగలిగినట్లయితే ఈ దేశంలో ఎక్కడైనా మీరు గొప్ప ఉజ్జీవాన్ని రగిలించగలరు అని చెప్పేసి అన్నాడండి. ఉజ్జీవం అనేది మోకాళ్ళ మీద ఉన్నప్పుడు మాత్రమే వచ్చింది. ప్రపంచ పరిస్థితులన్నిటినీ, ఈ దేశ పరిస్థితులన్నిటినీ, నీ పరిస్థితులన్నిటినీ మార్చగలిగిన శక్తిని దేవుడు నీ మోకాళ్ళ దగ్గరే పెట్టాడు. మనం మోకాళ్ళ మీదకు వస్తే మనకు కావలసిన వాటన్నిటినీ దేవుడు మన కాళ్ళ దగ్గరకు తీసుకొని రావటానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు. గొప్ప గొప్ప భక్తులు ప్రార్థన ద్వారా వారి దేశ చరిత్రను మార్చారు. ఈరోజు ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, నువ్వు నేను కూడా ప్రార్థించి మన దేశ పరిస్థితులను, మన దేశ చరిత్రను మార్చగలిగిన వారమై ఉన్నాము అన్న సంగతిని మీరు గుర్తించండి. మీకు సమయం దొరికిన ప్రతిసారి మన దేశం కోసం మీరు ప్రార్థించండి. దేశంలో భయంకరమైన పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. భయంకరమైన పరిస్థితులు గుండా మన దేశం ప్రయాణం చేస్తూ ఉంది. ప్రమాద పంచుల్లో మన దేశం ఉన్నది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేనే లేదండి. రాబోయే రోజుల్లో భయంకరమైన పరిస్థితులు దేశంలో ఉన్న అనేక మంది క్రైస్తవులు ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పడంలో కూడా ఏమాత్రం సందేహం లేనే లేదు. ఇప్పుడే మనం వాటిని చూస్తూ ఉన్నాం. అవన్నీ నియంత్రించబడాలంటే, దేశ చరిత్ర మారిపోవాలంటే జాన్ నాక్స్ తన దేశం కోసం ఏ విధంగా అయితే అంగలార్చాడో మనం కూడా మన దేశం కోసం అంగలార్చవలసిన వారమై ఉన్నాం. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది భక్తులు వారి దేశ చరిత్రను ప్రార్థన ద్వారా మార్చుకున్నారు. వారి మీదకు వస్తున్న ఒక గొప్ప ప్రమాదాలను ప్రార్థన ద్వారా వారు ముందే పసిగట్టి తొలగించుకోగలిగారు. ప్రార్థన చేస్తే దేవుడు పనిచేస్తాడు అనటంలో ఏమాత్రం సందేహం లేదు. మనం ప్రార్థన చేస్తే మన పక్షంలో పనిచేయటానికి దేవుడు ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు అన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. నినివే ప్రాంత ప్రజలు ప్రార్థించారు. ఒక గొప్ప ఉగ్రత వారి మీదకి రాబోతూ ఉంది. అది వారికి తెలిసింది, మా మీదకి ఒక గొప్ప ఉగ్రత రాబోతూ ఉందని.
వారికి వేరే ఆప్షన్ లేదు. దేవుని దగ్గరకు వచ్చి మోకరించి దేవుని పాదాలు గట్టిగా పట్టుకొని దేవుని నామలో విజ్ఞాపన చేశారు. మా మీదకు వస్తున్న ఈ గొప్ప ఉపద్రవంను నీవు మాత్రమే తప్పించగలవు ప్రభా అని ప్రార్థించి విజ్ఞాపన చేసి వారి మీదకు వస్తున్న ప్రమాదాన్ని వారు తొలగించుకోగలిగారు. మన మీదకు వస్తున్న ప్రమాదాన్ని మనం తొలగించుకోవాలంటే తప్పకుండా దేవుని బిడ్డలైన ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు విజ్ఞాపన చేయవలసిన వారమై ఉన్నాం మన దేశం కోసం. మన దేశం బాగున్నప్పుడే మనం బాగుంటాం. మన దేశ పరిస్థితులు బాగున్నప్పుడే మనం మన కుటుంబాలు సంతోషంగా ఆనందంగా ఈ దేశంలో బ్రతికి బట్టగట్టగలరు అన్న సత్యాన్ని మీరు మరవద్దు. ఇకపోతే ప్రార్థన విషయానికి వస్తే మీరు ఎన్నడూ కూడా విరమించొద్దు. దేవునికి స్తోత్రం.